హాయ్ హలో అండి, ఇదైతే నా లాస్ట్ మండే రోజు వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే సో ఇడ్లీ వేసుకుందాం కదా అని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేసానండి. అది అయిపోయిన తర్వాత అయితే కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి కదా. యాక్చువల్గా ఆ రోజు ఈవినింగ్ ఊరు వెళ్ళే ప్రయాణం అనమాట. ఊరు ప్రయాణం అంటే ఎంత పనో, నాన్ స్టాప్ ఆప్టింగ్లా ఉంటుందండి నాకైతే. పెసరపప్పు అయితే నానబెట్టుకున్నా, పెసరచారు పెడదామని. దొండకాయలు అయితే తీసుకున్నాను అని చె ఆల్రెడీ వ్లాగ్లో మినీ వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా. ఆ దొండకాయలు అయితే ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి ఇలా అయితే కట్ చేసేసానండి పీసెస్గా. ఒక్కొక్కసారి ముగ్గిన రెడ్ కలర్లో ఉన్నా కూడా బాగుంటాయి. సో తాలింపు అయితే వేసేసాను. ఫైనల్లీ నేను ఈ పప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఈ తాలింపు అయితే కంప్లీట్గా వేసేసానండి. ఇవన్నీ వేసుకుంటే కొంచెం తినడానికి కరకరలాడుతున్నట్టు ఉంటుంది కదా అని వేస్తున్నానండి. స్పెషల్గా నేను ఎప్పుడూ పప్పులు అయితే పెద్దగా ఏం వేయను అనమాట, కొంచెం తక్కువే. సో దొండకాయలు అంటే ఆల్మోస్ట్ ఆయిల్ ఎక్కువ వేసి వేయాలండి. సో దానికోసం అయితే నేను ఏం చేస్తాను అన్నది ఇప్పుడు చూపిస్తానండి. ఈ లోపు అయితే నా పెసరపప్పు నానిపోయింది, వాటర్ వేసి నానబెట్టేసాను కదా. ఇంకా దొండకాయ ఎక్కువసేపు ఆయిల్లో అంటే ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయాలండి. సో ఆయిల్ అంత ఎక్కువ యూజ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. మా మమ్మీ చెప్తుంది మీ అత్త ఎలా చేసేవారు అని. వాటర్ అయితే వేసేస్తారంటండి. మీరు వాటర్ వేయాలి అని అనుకుంటే తాలింపు పప్పులు అవాయిడ్ చేసేయండి, కానీ బట్ బాగానే ఉంటుంది అనమాట. ఇంకా కుక్కర్ అది కూడా రెడీ చేసి నేనైతే రైస్ పెట్టేసుకున్నానండి. ఈలోపు పక్కన ఈ పప్పు కుక్కర్ కూడా పెట్టేశాను, అయిపోయింది. సో దాన్ని కూడా స్మాష్ చేసాను అన్నమాట. అసలు ఊరెళ్ళడం అయితే ఎంత పనోనండి, అసలు నాన్ స్టాప్ అన్నట్టు ఉంటుంది నా సిచ్యువేషన్. కానీ ఊరెళ్ళడానికి అన్ని ఆతృత అన్నీ చేసేసుకుంటానన్నమాట. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆ పప్పులోకి తాలింపు అయితే మొత్తం రెడీ చేసేసుకున్నానండి. ఇక్కడైతే నా పెసరచారు టిక్ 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 అని ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పప్పుని తీసుకొచ్చి దీనిలో వేసేసి, అబ్బా ఈ సౌండ్ అయితే భలే ఉంటుందిలే. నాకు పక్కింటి వాళ్ళు వేసినా ఎవరు వేసినా బాగా అనిపించేది నా చిన్నప్పుడు. సో ఇప్పుడు నాది నేనే వేసుకుంటున్నాను కదా, బాగా అనిపిస్తుందిలేండి. అదైతే అయిపోయినాయి ఆ పనులు. దాంతోపాటు పనిలో పనిగా పక్కనే ఇంకా ఇదేంటి ఇది కూడా చేసేసుకున్నానండి. వేరుశనగులు వేపుకుంటున్నాను, ఎందుకంటే ఈవినింగ్ మాకు టిఫిన్ కావాలి, టిఫిన్ తీసుకెళ్దాం అనుకుంటున్నాం ట్రైన్లోకి, అందుకోసం అనమాట. నేను ఎప్పుడు జీలకర్ర కూడా వేస్తూ ఉంటానండి. కొంచెం చింతపండు తీసి నానబెట్టుకున్నా. ఆ వేరుశనగులు వేగుతూ ఉంటున్నాయి. లోపు అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవేనండి పనులు. పనులు అని అంటే పెద్ద టాస్క్ ఏంటంటే హౌస్ మొత్తం క్లీన్ చేయాలి. మొత్తం క్లీన్ చేసుకుని మాప్ పెట్టుకుని వెళ్తామండి. ఎందుకంటే వచ్చేటప్పటికి కాక్రోచ్ ఇవేమి కొంచెం ఎక్కువ రోజులు నా వన్ వీక్ అటు ఇటుగా ఏమీ రాకుండా ఉంటాయని చెప్పేసి మంచిగా లిక్విడ్ అన్నీ వేసి ఇలా పెడతావు నువ్వు మాప్ అని అనుకోకండి. జస్ట్ నేను వీడియో ఒక చేత్తో షూట్ చేస్తూ ఒక చేత్తో ఇది చేయడం మీద అలా కనిపిస్తుంది మీకు అంతే. బట్ కేర్గానే చేసుకుంటానండి. సో ఫైనల్లీ వేరుశనగ గుళ్ళు అయితే అయిపోయినాయి, ఆ పొయ్యి మీద ఇవన్నీ అయిపోయినాయి కదా.
ఇలా మిక్సీ అయితే చే వేస్తున్నానండి. వేయడానికి కోసం ఇంకా ప్రిపేర్ చేస్తాను అనమాట. చింతపండు కూడా వేసా, వే ఇదేంటి వెల్లుల్లిపాయ వేసాను. ఇంకా ఇదైతే బెల్లం పాకం అండి. వేరుశనగలు ఎప్పుడు చేసినా తీపి చట్నీకే ఇష్టపడుతూ ఉంటాను నేను. మొన్న స్వీట్ చేసినప్పుడు బెల్లం పాకం పడితే ఎక్స్ట్రా ఎక్కువ పట్టుకుంటాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడతానండి. ఎందుకు ఇలా సడన్గా ఏమైనా చేసుకున్నప్పుడు ఉంటుంది, అప్పటికప్పుడు మిక్సీలో బెల్లం వేస్తే కొంచెం హార్డ్ అవుద్ది. ఒక్కోసారి వేసేస్తాను, బట్ ఒక్కొక్కసారి ఇలా చేస్తాను అనమాట. అయ్యో ఇందాక దొండకాయ ఫ్రై సరిగ్గా చెప్పలేదు కదా. దొండకాయ ఫ్రైలో యాక్చువల్గా వాటర్ వేసి మగ్గబెట్టేస్తానండి, అంతే. సాల్ట్ వేసేస్తాను, అయిపోతుంది. బాగా డీప్ ఫ్రై ఏం చేయవసరం లేదు, మనకు మగ్గుతే సరిపోతుంది, రా ఉండకుండా కాబట్టి అలా చేస్తాను. ఇదైతే ఈవినింగ్ మా కోసం అనమాట. నేను ఇంకొకటే పని చేశానండి, పెద్దగా ఒకటి వేసేసాను అనమాట. ఇంకెందుకు వచ్చింది, ఎన్ని వేసుకుంటూ ఉంటాము, ఎన్ని బాక్సులు క్యారీ చేస్తాలే అని పెద్దగా అయితే ఒకటి వేసేసానండి నేను కంప్లీట్గా. యాక్చువల్గా ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేశానండి. ఇదేంటి ఇలా రొట్టె అది వేసుకుంటే మా బ్యాగ్ లగేజ్లు అయితే ఇవ్వండి. మొత్తం ఇన్ని లగేజ్లు, నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి, బ్యాక్ సైడ్ తగిలించుకునే ఫుడ్ ఇవన్నీ పెట్టుకున్న బ్యాగ్ ఒకటి, ఇంకా ఊరది తీసుకెళ్ళడానికి బట్టలు. హాయ్ హలో అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా నేను మా వారైతే బట్టలు సర్దేసుకున్నాం కదా, ఊరు వెళ్ళిపోతున్నాము. సో మళ్ళీ అయితే వస్తాం. హాయ్ హలో అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఊరు వెళ్తున్నాము. మొత్తం కిచెన్ సెక్షన్ అంతా అయితే సర్దేసుకున్నాను. కింద అయితే మొత్తం మాప్ పెట్టేసాను. ఫ్లోర్స్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చకచక టేబుల్ కూడా అంతా క్లీన్ చేసేసి పెట్టేశాను మొత్తం అంతా సర్ది. హాయ్ హలో అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అనమాట. అదేంటంటే మేము హోమ్ టౌన్ వెళ్తున్నామండి. లగేజ్ అయితే సర్దేశాను, మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను అనమాట. యాక్చువల్గా ఎందుకు వెళ్తున్నాం అన్నదైతే నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. కొద్ది రోజులైతే నాకు తెలిసి మీరు నా డైలీ రొటీన్ మినీ వ్లాగ్స్ అయితే మిస్ అవుతారండి. సో నాకైతే హ్యాపీ జర్నీ అని అయితే కామెంట్ చేసేయండి. Thank you. So చూసారు కదండి, one more mini vlog one more mini vlog అయితే అలా చేసేసా, మాట్లాడేశాను. ఎంత పని అవుతుందో అండి అసలు ఇంటికి వెళ్ళడం అంటే, I can't even explain also. So ఇదైతే ఆటోలో అండి. ఆటోలో జర్నీ చేస్తూ ఉన్నప్పుడు సరదాగా చిన్న క్లిప్ వీడియో అయితే తీసానండి. ఇంకా ట్రైన్లో రైల్వే స్టేషన్ దగ్గర తీసినప్పుడు అయితే నేను అలా నించుని గిరగిరా తీసుకున్నా, ట్రైన్ వెళ్ళిపోద్ది నువ్వు ఇలా ఉండి వీడియోలు తీసుకొని మా వారైతే నన్ను తిట్లండి. ఇంకా అది ఒక్కటే తక్కువైందనమాట నాకు. సో వెళ్ళేము, వాటర్ క్యారీ చేసుకున్నా, బటర్ మిల్క్ క్యారీ చేశాను. బట్ అక్కడ షాప్ దగ్గర దిగి ఆటో ఎక్కుతున్నప్పుడు ఇది తీసుకుందామా అని చెప్పేసి సో అన్నారండి. సో కావాలని చెప్పేసి తీసేసుకున్నాను. అవి రెండు అయితే క్యారీ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మాకు దొరికింది కూడా అప్పుడు ఒక బెర్తే దొరికిందండి. ఆర్ఏసీ వచ్చింది. ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యామంటే, ఆర్ఏసీ అంటే తెలిసిందే కదా, ఇదేంటి ఇలా ఒకరి కాలుకి తల ఆపోజిట్లో, తలకి కాలు ఆపోజిట్లో వచ్చేలాగా పడుకున్నాం అనమాట. మొత్తానికి ప్రయాణం అయితే అలా కంప్లీట్ అయిందండి. ఎందుకు వెళ్ళాము ఏంటి అంటే ఊర్లో మా ఊర్లో అయితే రంగా గారు స్టాచ్యూ నిలబెడుతున్నారండి. మా వారికి అందులో పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, దానికోసం అయితే మేము వెళ్ళామండి. అదనమాట వెళ్ళిన రీజన్ అయితే. సో మీరైతే చూసారు కదా వ్లాగ్ని, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. హోప్ నా జర్నీ వ్లాగ్ అంతా కూడా. జర్నీ చేసే మార్నింగే ఉంటుందండి నాకు పెద్ద టాస్క్. ఇంటికి వెళ్ళాక నిజంగా రిలాక్స్ అయిపోయి ఉంటానండి, అసలు పీచుకు పుల్ల కూడా ముట్టుకోను అనమాట. సో మీకు వీడియో నచ్చిందా? నచ్చితే please like and share. So ఇదైతే చూసారు కదండి మీరు, ఎర్లీ మార్నింగ్ అదేంటి దిగిపోయిన తర్వాత ఆటోలో అన్నమాట.